పెహల్గామా మృతులకు ఆత్మశాంతి జరగాలని సర్వమత ప్రార్థనలు నిర్వహించారు. నెల్లూరు బారాషాహి దర్గాలో ఈ కార్యక్రమం నిర్వహించారు. సయ్యద్ సమీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా సమీ మాట్లాడుతూ తాము దేశం కోసం ప్రాణత్యాగానికైనా సిద్ధమేనని ఆయన పేర్కొన్నారు.
భారతదేశంలో ఎందుకు బారాషహీద్ దర్గా ఏదైతే ఉందో సర్వమత సమానత్వానికి వేదికలాగా వెలిసిన ఈ బారాషహీద్ దర్గాలో ప్రతి సంవత్సరం కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా మనం బారాషహీద్ దర్గాలో రొట్టెల పండుగ చేసుకుంటాం. మనం అందరం కూడా ఆశ్చర్యంగా మాట్లాడుకుంటాం. ఈరోజు భారతదేశంలో కులాల వారీగా, ప్రాంతాల వారీగా, మతాల వారీగా విచ్ఛిన్నం అయిపోయి ఉన్నా కానీ మన సింహపురి గడ్డ మీద ఏదైతే రూరల్ కాన్స్టిట్యున్సీలో వెలిగిన ఈ బారాషహీద్ దర్గాలో సర్వమత సమానత్వానికి ఒక వేదికలాగా ఈ బారాషహీద్ దర్గా వెలిసి ఉంది. ఇక్కడ ఎటువంటి ప్రచార ఆర్భాటాలు లేకుండా కొన్ని లక్షల మంది కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా వస్తారు. భారతదేశంలో సర్వమత సమానత్వం, లౌకికవాదం సజీవంగా ఉందంటే ఈ బారాషహీద్ దర్గాని గుర్తుకొస్తుంది. అటువంటి బారాషహీద్ దర్గాలు ఈరోజు హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కూడా కలిసి భారతదేశం మీద ఏదైతే ఉగ్రదాడి జరిగిందో, అదేవిధంగా ఏదైతే ఉగ్రవాదులు భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నారో, అదేవిధంగా భారతదేశంలో ఏదైతే మతోన్మాదం పెరిగిపోతుందో దాన్ని అరికట్టాలనే ఒక ఆలోచనతో ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించగలిగినాం. మనకు రాజకీయాలు ఏదైనా ఉంటే ఎన్నికలు వచ్చినప్పుడు చూసుకుందాం. మనకు ఏదైనా రాజకీయాల గురించి ఒక పార్టీని జిందాబాద్ కొట్టాలా, ఒక పార్టీని డౌన్ డౌన్ చెప్ప చెప్పాలంటే అది ఎన్నికలు వచ్చినప్పుడు చూసుకుందాం. కానీ ఈరోజు మన దేశం మీద పాకిస్తాన్ ఉగ్ర ముష్కరులు కన్ను వేసి అమాయకులైన ఇరవై ఆరు మంది ప్రాణాలను తీసుకున్నారు. అందులో అన్ని కులాలకు చెందిన వాళ్ళు ఉన్నారు. మా దేశం వైపు ఏ దేశం కూడా ఎవరైనా సరే ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని, ఈ దేశాన్ని నాశనం చేయాలని చూస్తే కుల మతాలకు అతీతంగా మేమందరం కూడా భారత ప్రభుత్వానికి మద్దతు తెలుపుతూ ఎవరైతే ముష్కరులు మా దేశం వైపు వస్తారో వాళ్ళని సర్వనాశనం చేయాలని మేము ప్రతిజ్ఞ చేసినాం. అయ్యా, భారతదేశం అంటే చిన్నపిల్లలు తినే చాక్లెట్ కాదు. భారతదేశం ప్రపంచానికి శాంతి సందేశం ఇస్తుంది. భారతదేశం ప్రపంచంలో సెక్యులర్ వాదాన్ని కోరుకుంటుంది. భారతదేశం ప్రపంచ దేశాల్లో ఏ దేశానికి కష్టం వచ్చినా కానీ మేము ఉన్నామని చెప్పి ముందుకు వెళ్ళే భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తున్న పాకిస్తాన్ ఆటలను నరేంద్ర మోడీ సాగనీయకుండా చేయాలా? నరేంద్ర మోడీ గారు, మీరు ముఖ్యమంత్రి ప్రధానమంత్రి లాగా చాలా మంచి పనులు చేశారు, అంతకు మించి చెడు చెడు పనులు కూడా చేశారు. మీరు అధికారంలో వచ్చిన పదకొండు సంవత్సరాలు ఎక్కడ కూడా భారతదేశ ప్రజలు మీరు మెచ్చుకునే పని ఒకటి కూడా మీరు చేయలేదు. అది ముస్లింలా, హిందువులా, క్రైస్తవులా, ఇంకో కులస్తులా, ఎవ్వరు కూడా ఈ ప్రభుత్వం వల్ల మేము లబ్ధి పొందాము, ఈ ప్రభుత్వం వల్ల మేము హ్యాపీగా ఉన్నామని చెప్పుకునే సంఘటనలు ఏం జరగలేదు.
యువతకు ప్రతి సంవత్సరానికి రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తానన్నారు, ఇయ్యలేదు. ప్రతి పేదవాడి అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తానన్నారు, అది వేయలేదు. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశ పరువును రోడ్డు మీద ఈడ్చే ప్రయత్నం కూడా మీరు కొన్ని సందర్భాల్లో చేశారు. దాన్ని కూడా మేము తప్పు పట్టడం లేదు. మీరు ఈ దేశంలో ఉన్న సంపదను దోచుకొని విదేశాలకి వెళ్ళిపోతే మీ మిత్రులు వాళ్ళని పట్టి మీరు తీసుకొని రాలేదు. అదేవిధంగా ఎన్నో లక్షల కోట్ల విలువైన ఆస్తులను అదానీ అంబానీలకు అమ్మేసినా కానీ మేము పట్టించుకోలేదు.
పడిపోద్ది జాగ్రత్త.
మేము ఒక్కటైతే మీకు చెప్తున్నాం, ఇప్పుడు దాకా మీరు చేసిన తప్పులన్నీ మేము వదిలేస్తాం.
ఛానల్
ఇప్పుడు దాకా మీరు చేసిన తప్పులన్నీ మేము మర్చిపోతాం.
లేవు పైకి
మీరు పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో పీఓకే, దాన్ని స్వాధీనం చేసుకోండి. అదేవిధంగా ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఒక యంత్రంలాగా ఉగ్రవాదాన్ని పోషించి మా దేశం మీద పంపిస్తుందో ఆ పాకిస్తాన్ మీద మీరు దాడి చేయండి. దాడి చేసి పాకిస్తాన్ని నాశనం చేసేయండి. పీఓకేని స్వాధీనం చేసుకోండి. ఆ రోజు మీ ఒక పెద్ద ఫ్లెక్స్ పెట్టి మేమందరం కూడా మా బొటనవేలు కోసుకొని మీ తలకు రక్త తిలకం పెడతాం.
పడిపోతాం
కానీ ఈ సంఘటన జరిగి ఇన్ని రోజులైనా కానీ ఆ సంఘటన గురించి ఎంక్వైరీ చేయడం కానీ, ఆ ఉగ్రదాడి ఏ విధంగా జరిగింది, హిందువులు చేశారా ముస్లింలు చేశారా అని చెప్పి ఇక్కడ కొన్ని టీవీ ఛానళ్ళు కొంతమంది తిన్నది అరగక కులాల మతాల మీద చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మీరు ఎంత త్వరగా అయితే అంత త్వరగా దీనికి క్వశ్చన్ మార్క్ వేయాల్సిన దీనికి క్వశ్చన్ మార్క్ వేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీరు ఏదైతే ఈ ఉగ్రవాదులు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్లకు ఎవరు సహకరించారు? ఒక ఇంట్లో వేరే వ్యక్తి వెళ్తే సీసీ కెమెరాలో పడిపోతాడు. ఒక తప్పు ఎవరైనా చేస్తే పది నిమిషాలు పోలీసులు పట్టుకుంటారు. ఒక దేశంలో నుంచి ఒక దేశంలోకి వచ్చి ఇరవై ఆరు మందిని చంపేసి ఉగ్రవాదులు వెళ్ళిపోతే ఇప్పుడు దాకా వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరి ద్వారా వచ్చారు, ఎందుకు వచ్చారు అనేది తేల్చలేని పరిస్థితిలో భారతదేశం ఉందంటే ప్రపంచ దేశాలు భారతదేశం చేతగాని దేశంలాగా ఒక పెద్ద మచ్చ వచ్చే అవకాశం ఉంది.
పడిపోతాం ఛానల్ జాగ్రత్త.
కాబట్టి మీరు ఇమీడియట్గా ఈ కుట్రకు ఎవరు కారణమయ్యారో అయినారో వాళ్ళను మీరు పట్టుకొని వాళ్ళను ప్రజల ముందు పెట్టాలా. ఏది ఏమైనా కానీ మనకు శత్రు దేశం ఒకటే పాకిస్తాన్. ఈ కుట్ర పాకిస్తాన్ వాళ్ళే చేశారు, ప్రజలు మీ తోడు ఉన్నారు. అయినా కానీ మీకు పాకిస్తాన్కి ఏం లాలుచి ఉందో అర్థం కావటం లేదు. పాకిస్తాన్ వాళ్ళంటే మీరు ఎందుకు గమ్ముకుంటారో అర్థం కావటం లేదు. ముందర మీరు పిఓకేని పిఓకేని స్వాధీనం చేసుకోండి. అదేవిధంగా మీరు ఈ పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించండి. ఏమవుతుంటే మన అందరి చేత ఓట్లు వేసుకొని ఒక సెక్యులర్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి లాగున్న పవన్ కళ్యాణ్ గారు ముస్లింలందరూ ఉగ్రవాదులు, all Muslims are terrorist, those persons they are practicing Islam they all are terrorist అని చెప్పి చెప్పినాడు. అయ్యా, మీకన్నా ఎక్కువ ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు మా దగ్గర ఉన్నారు. మీరు భారతదేశంలో పుట్టారు, తెలుగు భాష లెస్స అన్నారు, తెలుగు భాషలో ఉన్న తీయదనం అన్నారు. మీరు ఇంగ్లీష్లో ఎందుకు మాట్లాడుతున్నారో, మీ మైండ్ సెట్ బాగుందో లేదో, మీరు గంటకు ఒక మాట, ఒకసారి చెగువీరా అంటారు, ఒకసారి చెడ్డి వీరా అంటారు, ఒకసారి సెక్యులర్ వాదం అంటారు, ఒకసారి భారత్ మాతకి జయ అంటారు. భారత్ మాత మీ పేటెంట్ కాదు, భారత్ మాత మీ ఒక్కడిది కాదు. మేము కూడా భారత్ మాతకి జయ అని మేము కూడా చెప్తాం, మేము కూడా జై శ్రీరామ్ అంటాం. ఈ దేశం సెక్యులర్ వాదం, నా హిందూ సోదరుడు అల్లాహ్ అక్బర్ అని చెప్పి నారే తక్బీర్ అల్లాహ్ అక్బర్ అని చెప్పడానికి సిగ్గుపడినప్పుడు ఒక ముస్లిం లాగా జై శ్రీరామ్ అని చెప్పడానికి నేను సిగ్గుపడను. మీరు ఈరోజు భారత్ మాత అంటున్నారు, మీరు హిందుస్థాన్ అని ఈరోజు అంటున్నారు. అల్లామా ఇక్బాల్ గారు ఆ రోజే చెప్పారు. అల్లామా ఇక్బాల్ గారు చెప్పిన ఆ షేర్, అల్లామా ఇక్బాల్ గారు చెప్పిన ఆ తరుణం, అల్లామా ఇక్బాల్ గారు పాడిన ఆ పాట ఈ రోజు కూడా భారతీయులందరూ తమ నోటి మీద పసిబిడ్డకి కదిలించిన కానీ మాట్లాడతాడు. సారే జహాं से अच्छा హిందో సితా హమారా, హమ్ బుల్బులే హై ఇస్కి ఏ గుల్ సితా హమారా, మజ్హబ్ నహీ సిఖాతా ఆపస్ మే బైర్ రఖనా, హిందీ హై హమ్ వతన్ హై హిందో సితా హమారా అని చెప్పి స్వాతంత్రం రాకముందు నుంచి అల్లామా ఇక్బాల్ పాడిన పాట మీకు గుర్తుందో లేదో. పవన్ కళ్యాణ్ గారు ఎవరు ఏం చేసినా కానీ ముస్లింలే ఉగ్రవాదులు, ఉగ్రవాదులందరూ ముస్లింలని నేను చెప్పను, కానీ ముస్లింలందరూ ఉగ్రవాదులని నేను చెప్పను, కానీ ఎంతమంది ఉగ్రవాదులు ఉన్నారు వాళ్ళందరూ కూడా ముస్లింలని మీరు చెప్పారు. ఒక్క మాట మీరు చెప్పండి, కాశ్మీర్లో ఎనిమిది సంవత్సరాల చిన్నారి ఆసిఫాను ఒక దేవస్థానంలో రామ మందిరంలో తీసుకొని పోయి ఐదు మంది పూజారులు అమ్మాయిని ఐదు రోజులు మానభంగం చేసి చంపేశారు. వాళ్ళు ముస్లింలా? అదేవిధంగా గోద్రా సంఘటన జరిగిన తర్వాత గుజరాత్ అల్లర్లలో కడుపుతో ఉన్న మహిళల పొట్టలు కోసి పిండాలు త్రిశూలాలను గుచ్చుకొని జై శ్రీరామ్ అని కేకలు పెట్టుకొని వెళ్ళారు. వాళ్ళు ముస్లింలా? అదేవిధంగా బాబా ఆశారాం కానివ్వండి, నిత్యానంద స్వామి కానివ్వండి, డేరా బాబా కానివ్వండి, అదేవిధంగా ఎంతమంది రేపులు చేసి చంపే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా హిందూ మతానికి ప్రాక్టీస్ చేసేవాళ్లే. మేము హిందూ రేపిస్టులు అని చెప్పినామా? అయ్యా, ఒక ముఖ్యమంత్రి హోదాలో అందరినీ కలుపుకొని జీవించే ఈ దేశంలో పుట్టి మీరు ముస్లింల మీద విషం కక్కుతున్నారంటే ఇది పక్కా కట్టర్వాది హిందువులు ఎవరైతే ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఉత్తరప్రదేశ్లో ఉన్న యోగి ఆదిత్యనాథ్ కూడా చెప్పని మాటలు మీరు ఒక సెక్యులర్ ఆంధ్ర రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి లాగా చెప్పినారంటే అసలు మీ మనస్తత్వం ఏంది, మీరు ఏందనేది కూడా ప్రజలు చర్చించుకునే పరిస్థితి వచ్చింది. దయచేసి పవన్ కళ్యాణ్ గారు, మీరు చేసిన వ్యాఖ్యలకు ఉపసంహరించుకోవాలా. మీరు ఏదైతే ముస్లింల మీద అనుచిత వ్యాఖ్యలు చేసినారో దాన్ని మీరు కానీ ఉపసంహరించుకోకపోతే రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ పార్టీ తరఫున ఒక్క వార్డ్ మెంబర్ కూడా గెలిచే పరిస్థితి ఉందని ఉండదని చెప్పి కరాఖండిగా నేను చెప్తున్నా.
మేమందరం కూడా భారతీయులం, మేమందరం కూడా మా ప్రాణం కన్నా ఎక్కువ ఈ దేశాన్ని ప్రేమిస్తాం. ఎవరైతే మతోన్మాదులు ఉన్నారో ముస్లింలను నోటికి వచ్చినట్లు తిడుతూ తుర్కనా కొడుకులారా మీరు బయటికి వెళ్ళిపోండి, ఈ దేశం వదిలి వెళ్ళిపోండి, తుర్కనా కొడుకులు ఇక్కడ ఉండడానికి అవకాశం లేదని సోషల్ మీడియాలో యూట్యూబ్లలో కామెంట్లు పెడుతున్నారు. నిజంగా మీరు మీ అమ్మ అబ్బలకు పుట్టి ఉంటే, నిజంగా మీరు నిజమైన హిందువులు కానీ అయితే సెక్యులర్ అయిన ముస్లింలకు ఈ దేశంలో నుంచి బయటకు పంపించి చూపించండి. ఈ దేశం ఎవరి మీ అమ్మ పసుపు కుంకుమలో రాలేదో, ఈ దేశం కోసం మీ మా మనందరి పెద్దల ప్రాణ త్యాగాలు చేశారు కాబట్టి ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది. ఫ్రీగా స్వాతంత్రం వచ్చిన దేశంలో ప్రభుత్వాలు ఇచ్చే ఫ్రీ అన్నం తింటూ, ఫ్రీ పథకాల లబ్ధి పొందుతూ, జియో సిమ్ ఏదో సిమ్ ఒకటి వేయించుకొని ఫ్రీగా డేటా ఉందని మతోన్మాదాన్ని రెచ్చగొడుతున్నారు. మతోన్మాదం కానీ ముదిరితే ఉగ్రవాదం కిందకు వస్తుంది. నేను అందరూ రాష్ట్రాల్లో ఉన్న అన్ని డీజీపీలకు, అన్ని రాష్ట్రాల హోమ్ మినిస్టర్లకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఏ కులస్తుడైనా కానీ ఇతర కులాల గురించి మతోన్మాదాన్ని రెచ్చగొట్టే మాటలు కానీ మాట్లాడితే అటువంటి యధవకు ఏడు సంవత్సరాల దాకా బెయిల్ రాకుండా జైల్లో వేసి ఒక చట్టాన్ని తీసుకొని రండి. ఆ రోజు నా దేశం సస్యశ్యామలంగా ఉంది. మాట్లాడితే నేను హిందూ, నేను ముస్లిము, నేను దళితుణ్ణి, నేను వాణ్ణి, నేను బీసీని అని చెప్తున్నారు. ఏ మేము భారతీయులమని చెప్పడానికి సిగ్గు వస్తుందా మీకు? ఈ దేశంలో పుట్టినారు, ఈ దేశం గాలి పీల్చుకుంటున్నారు, ఈ దేశం తిండి తింటున్నారు, ఈ దేశంలోనే మీకు ఇష్టం వచ్చినట్లు జీవిస్తున్నారు. I am Indian అని చెప్పడానికి ఎందుకు సిగ్గుపడుతున్నారు? ప్రతి ఒక్కడు కూడా నేను భారతీయుడని గర్వంగా చెప్పుకునే పరిస్థితి ఈ దేశంలో వచ్చిన రోజే ఇతర దేశాలు మా జోలికి రారు. కాబట్టి మనం అందరం కూడా కలిసి ఐకమత్యంగా అన్న తమ్ముళ్ళాగా జీవిస్తున్నాం. మనకు అంతర్కలహాలు లక్ష ఉన్నా కానీ మా దేశానికి పాకిస్తాన్ లాంటి కుక్కలు కానీ ముక్కలు ముక్కలుగా నరిగి కాకులకు గద్దలకు వేసేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ.